ఘనంగా బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. జూలపల్లి మండల కేంద్రంలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు కొప్పుల మహేష్ ఆధ్వర్యంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జెండాను ఆవిష్కరించిన అనంతరం కొప్పుల మహేష్ మాట్లాడుతూ, దాదాపు 10 సంవత్సరాల క్రితం దేశ ప్రజల ఆశీస్సులతో అధికారంలోకి వచ్చిన భారతీయ జనతా పార్టీ అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసిందని, శక్తివంతమైన భారతదేశ నిర్మాణమే లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోడీ అవినీతిరహిత సుపరిపాలన సాగిస్తున్నారని, దేశంలో మూడవసారి గెలవడం బీజేపీ ప్రభుత్వ సంక్షేమ పాలనకు నిదర్శనం అని అన్నారు. తెలంగాణలో హామీలు అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో గుమ్మడి శంకరయ్య, మెండే రాజన్న, బుసారపు రవీందర్ గౌడ్, నాడెం పోషన్న, కోడూరి రాజేశ్వర్, వెంసాని కొమురయ్య, బోడిగే లక్ష్మణ్, మెండే నర్సయ్య, మారం ఐలయ్య, నిట్టు బీరయ్య, కళ్ళెం శ్రీనివాస్ రెడ్డి, ఐల నరేష్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ జూలపల్లి మండల శాఖ ఆధ్వర్యం లోపట భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి కార్యకర్తకు కూడా. భారతీయ జనతా పార్టీ అంటే 1951లో జనసంఘ్, శ్యామప్రసాద్ ముఖర్జీ జనసంఘ్ ప్రారంభించి తర్వాత 1980 లోపల అది భారతీయ జనతా పార్టీగా అవతరించి 1984లో ఈ దేశంలో 2 ఎంపీ స్థానాల నుంచి ఇవాళ భారతదేశం లోపల అతిపెద్ద పార్టీగా అవతరించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు చూసినట్టయితే ఈ దేశం లోపల అన్ని రాష్ట్రాలలో, అధిక రాష్ట్రాలలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఈ తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగరేస్తామని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం లోపల కూడా చూసినట్టయితే అనేక ఓటింగ్ శాతం పెరిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అంటే ముందు నుంచి కూడా 1984 నుండి కూడా ఈ దేశం లోపల ఎక్కువ శాతం ఓటింగ్ శాతం వచ్చిన పార్టీ, రెండో జాతీయ పార్టీగా 84 నుంచే ఓటింగ్ శాతం ఉన్న పార్టీ జాతీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈ యొక్క పార్టీ ఆవిర్భావ దినోత్సవం దేశవ్యాప్తంగా ఎంతో అంగరంగ వైభవంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులు అందరూ కూడా చాలా సంతోషంగా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి పార్టీ శ్రేణులకు, పార్టీ కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అందరికి కూడా పేరు పేరున భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.